సమర్థ సేవలతో రెవెన్యూ శాఖకు స్కాచ్ అవార్డులు. ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ కీలక ప్రకటన. ఆన్లైన్ కోర్టు మేనేజ్మెంట్ విధానం, రీసర్వే 2.0 ప్రాజెక్టుల సమర్థ నిర్వహణ, ప్రజలకు అందిస్తున్న సేవలకు గాను రెవెన్యూ శాఖ జాతీయ స్థాయిలో 2 స్కాచ్ అవార్డులను సాధించడంపై ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అభినందనలు అయితే తెలియజేసింది. విజయవాడలో ఈ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. రెవెన్యూ శాఖను సమర్థంగా నిర్వహిస్తూ నడుపుతున్న ఈ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ జాతీయ స్థాయి అవార్డులు వచ్చేలా ప్రోత్సహించిన CCLA ప్రత్యేక CS Vijayalakshmi కార్యవర్గం ధన్యవాదాలు తెలిపారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉద్యోగులు, అధికారులు ప్రభుత్వ ప్రాధాన్య కార్యక్రమాలకు అనుగుణంగా పనిచేస్తూ శాఖ ఔన్నత్యాన్ని అయితే ఇనుమడింపజేశారని పిలుపునిచ్చారు. అవసరాలకు తగిన నిధులు విడుదల, మౌలిక సదుపాయాల కల్పన, రెవెన్యూ అకాడమీ ఏర్పాటు తదితర అంశాలపై ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలని కోరారు. అనంతపురంలో నవంబర్ 7, 8, 9 తేదీల్లో 7వ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు, సాంస్కృతిక పోటీలు నిర్వహించాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామిశెట్టి వెంకటరాజేషు, సహాధ్యక్షుడు పిత్తాని శ్రీనాథరావు, ఉపాధ్యక్షులు రాజీవ్ చంద్రశేఖర్, ఎన్ శ్రీనివాసు, గొట్టపు శ్రీరామ్మూర్తులు, అల్లంపాటి పెంచల రెడ్డి, ఇక్కడ నుదురు మాటి శ్రీనివాసమూర్తి తదితరులు పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి బొప్పరాజు గారు అయితే మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.